ఇక గవర్నర్ కలిసిన సర్పంచుల సంఘం పెండింగ్ బిల్లులు చెల్లించేలా చూడండి, పదవీకాలం ముగిసిన ఆరు నెలలు గడిచిన బిల్లులు రావట్లేదని ఆవేదన, అప్పులు పెరిగిన ఆత్మహత్యలు చేసుకుంటున్నారని కథనం అయితే చూస్తున్నాం. ఇక ఇక్కడ కేసీఆర్ నిజంగా ఇప్పుడు ఈ మధ్యకాలంలో బీఆర్ఎస్ పార్టీ అంటే బీఆర్ఎస్ పార్టీ తన మనుగడను కోల్పోతుంది కాబట్టి వివిధ గ్రామ స్థాయిల నుంచి నియోజకవర్గ స్థాయిల నుండి మాజీ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు కానీ సర్పంచ్లు కానీ వీళ్ళని తీసుకపోయి ఫోటోలు దిగే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అంటే కేసీఆర్ ఎప్పుడు కూడా మంత్రులను కలవడానికి అవకాశం లేదు, మంత్రులను కలవడానికి అవకాశం లేదు, ఎమ్మెల్యేలు కూడా సొంతగా ప్రెస్ మీట్ పెట్టే దాఖలాలు లేవు. ఎప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ తొమ్మిదిన్నర సంవత్సరాలు
అంటే ఒకానొక టైంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సొంత ఎమ్మెల్యేలకు కూడా అపాయింట్మెంట్ ఇయ్యని సమయం కేసీఆర్ది.
అవునవును అవును
అంటే ఈ ఈ రోజు ఈ రోజు ఎంత దిగజారిపోయింది కేసీఆర్ అంటే ఒక కార్యకర్తతో కలిసి ఇట్లా నిలబడి ఫోటో దిగుతా ఉన్నాడు. అంటే ఆయన వ్యవస్థ ఎంత దిగజారిపోయింది అనేది ఆయన మాత్రం అర్థం చేసుకోవాలి.
అవును
ఇప్పటికైనా ఆ బీఆర్ఎస్ పార్టీ నాయకులు, అధినేతలు సిగ్గు తెచ్చుకొని అక్కడున్న ఆ అహంకారం అనేది వదిలిపెట్టి కార్యకర్తలతో నాయకులతో కలిసి ఉండే ప్రయత్నం అయితే చేయాలి వాళ్ళు.
అంటే వాళ్ళ వాళ్ళ మనుగడ వాళ్ళ పార్టీ మనుగడ కోల్పోతుందంటే వాళ్ళు ఈ స్థాయికి కార్యకర్తలతో అంటే ఒక విషయం గమనించారు ప్రజలారా, ఈరోజు ఏమంటా ఉన్నాడు, నిన్న మొన్న ఏమంటా ఉన్నాడు అంటే యువకుణ్ణి స్టా తయారు చేస్తారట, ఒక నాయకులుగా యువకుణ్ణి తయారు చేస్తారట.
ఇవాళ కార్యకర్తలతో ఫోటో దిగే కాడికి వచ్చింది వాళ్ళ పరిస్థితి.
మరి ఇన్ని రోజుల నుంచి తొమ్మిదిన్నర సంవత్సరాలు పరిపాలిస్తే ఒక ఉద్యమకారులకు ఎంతమందికి ఇచ్చినావు నువ్వు ఎమ్మెల్యే టికెట్లు? ఉద్యమకారులకు అక్కడ హుజురాబాద్ నియోజకవర్గంలో గెల్లు శ్రీనివాస యాదవ్ ఓడిపోతారని తెలిసి, ఈటల రాజేందర్ మీద ఓడిపోతారని తెలిసి, ఒక ఎట్లా అంటే ఆయనను ఒక బాణంగా అంటే ఆయనను ఒక బాణంగా ఒక ఈటల రాజేందర్ మీనికి సీనియర్ నాయకుడు తెలంగాణ ఉద్యమకారుని మీనికి ఇంకో ఉద్యమకారుని, ఒక బీసీ నాయకుని మీనికి ఇంకో బీసీ నాయకుడిని ఉసగొల్పినావు కదా. మరి అదే కౌశిక్ రెడ్డి, అక్కడ కౌశిక్ రెడ్డి అంశం తీసుకుంటే ఉద్యమకారుని మీద రాళ్ళు రువ్విన కౌశిక్ రెడ్డిని ఏది ఎమ్మెల్సీ ఇచ్చినావు, ఎమ్మెల్సీ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యేని చేసినావు. అదే గెల్లు శ్రీనివాస యాదవ్ను మరి ఎందుకు పక్కకు పెడుతున్నావు? తెలంగాణ ఉద్యమకారులను యువతను ప్రోత్సహిస్తా అంటున్నావు కదా, తెలంగాణ ఉద్యమకారులను యువతను ఎందుకు ప్రోత్సహించలేకపోతున్నావు అనేది ఒకసారి ప్రజలకు
ఇవాళ ఓడిపోయిన తర్వాత ఫామ్ హౌస్కు పరిమితం అయినాక యువకులను నాయకునిగా తయారు చేస్తానని కావచ్చు, కానీ ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు యువకులను తాగుబోతులుగా తయారు చేసిన పార్టీ ఉన్నది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అది కరెక్టు.
వందకు వంద శాతం అంటే అవునవును
ఇప్పుడు బుద్ధి వచ్చింది కొంచెం అంతా, ఆ బుద్ధి అట్లనే మార్చుకొని కొంచెం ఒక లైన్లో ఉంటే లాభం ఉంటుంది, లేదంటే ఆయనతో కూడా కనబడకుండా పోతుంది.
వీళ్ళ పార్టీ మనుగడ కోల్పోతూ ఉంటే ఇప్పుడు ఇప్పుడు ఈ బీఆర్ఎస్ పార్టీ అని కాదు, కాంగ్రెస్ పార్టీ అయినా ఈ కార్యకర్తలు ఎవరైతే ఉంటారో కాంగ్రెస్ పార్టీ గల్లీ స్థాయిలో పనిచేసిన కార్యకర్తలను పట్టించుకోకపోతే ఏ పార్టీ అయినా పార్టీ కనుమరుగవుతుంది కంపల్సరీ.
ఎస్, ఖచ్చితంగా Hundred percent.